అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఈ రోజు నుంచి మరొక కొత్త కథతో మీ ముందుకు రాబోతున్నాను. ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నీ ప్రేమ కోసం ఒకటో భాగం, రచయిత శ్వేత సాయి గారు. అది ఒక పెద్ద కళ్యాణ మండపం. అంతా కూడా అలంకరణతో చాలా అందంగా ఉంది. బంధుమిత్రులతో, పిల్లల అల్లర్లలో, కెమెరామెన్ల హడావిడితో చాలా కనువిందుగా ఉంది. అప్పుడే పంతులు గారు పెళ్లి కూతురు తీసుకురండి అనే పిలుపుతో పెళ్లి కూతురు గది నుండి ఒక అమ్మాయి పింక్ కలర్ చీరలో మిలమిలా మెరిసే నగలు, వడ్డానం, అరవంకీతో అన్ని రకాలుగా ముస్తాబైన పెళ్లి కూతురిని తీసుకొని వచ్చారు. ఇంతలో అక్కడ ఉన్నవారిలో ఒక ఆవిడ ఇంకొక ఆవిడతో, ఇదేంటి పెళ్లి కూతురు ముఖంలో కళాకాంతి లేదు, నవ్వు లేదు అని అంటుంటే, అవును వదినా, నిజంగానే ఆ పిల్ల వాలకం చూస్తుంటే పెళ్లి ఇష్టం లేదేమో అనిపిస్తోంది. పంతులు గారు పూజ మొదలుపెట్టారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో అన్ని రకాల పూజలు జరిపించి తాలిబొట్టుని అబ్బాయి చేతికిచ్చారు. అది తీసుకొని అమ్మాయి మెడలో కట్టాడు పెళ్లి కొడుకు మిస్టర్ కార్తీక్. అది చూసి నవ్వాలో ఏడవాలో తెలియని స్థితిలో ఉన్నది పెళ్లి కూతురు అను అలియాస్ అనురాధ. అప్పగింతలనే కార్యక్రమంతో పూర్తిగా అను బాధ్యత కార్తీక్ చేతిలో పెట్టారు అను తల్లిదండ్రులు లక్ష్మీ రామమూర్తి దంపతులు. మొత్తం పెళ్ళంతా పూర్తయ్యాక అందరూ భోజనాలు చేసి ఎవరింటికి వారు వెళ్లారు. ఇక కార్తీక్ అనుని కారులో పెళ్లికొడుకు ఇంటికి పంపారు. అనుతో పాటు తోడుగా వాళ్ళ పెద్దమ్మ కూతురు లతని తోడుగా పంపించారు. అక్కడ హారతి పని పట్టుకొని కార్తీక్ వాళ్ళ అమ్మగారు సుమిత్ర రెడీగా ఉన్నారు. ఎలాంటి ఫార్మాలిటీస్ ఇష్టపడిన కార్తీక్ కోపంగా అలాగే చూస్తూ ఉన్నాడు. అదేమీ పట్టించుకోకుండా సుమిత్ర గారు హారతి ఇచ్చి కుడికాలు పెట్టి లోపలికి రండి అని చెప్పారు. ఆగండి ఆగండి, పేర్లు చెప్పి లోపలికి రావాలని ఇంతలో అడ్డుగా వచ్చింది కార్తీక్ వాళ్ళ చెల్లి రేవతి, కార్తీక్ పిన్ని కూతురు. వదినా నువ్వు ముందు చెప్పు అంటూ అంది రేవతి. అను చాలా కష్టంగా సైలెంట్గా ఉంటుంది. కార్తీక్ తనని ఒకసారి చూసి, నువ్వేం ఇబ్బంది పడకు, ఏ రేవతి ఇంకా చాలు అడ్డులే పదా వెళ్దామని అను చేయి పట్టుకొని లోపలికి తీసుకుని వెళ్తాడు కార్తీక్. లోపలికి వెళ్ళిన అను సుమిత్ర చెప్పినట్టు వెళ్లి పూజ గదిలో దీపారాధన చేసి ఇద్దరూ దేవునికి నమస్కారం చేసుకుంటారు. మనసులో ఎన్నో ఆలోచనలు, ఏమీ అర్థం కాని సంశయం, ఏమని కోరుకోవాలో కూడా తెలియని తనంతో అందరూ బాగుండాలి స్వామి అని కోరుకుని కళ్ళు తెరుస్తుంది. అను ఎదురుగా ఉన్న సుమిత్ర గారిని చూసి అత్తయ్య అంటూ అటు చూస్తుంది. ఎందుకమ్మా అంత కంగారు పడుతున్నావు, ఇలా రా అని అంటూ హాల్ లోపలికి తీసుకెళ్తుంది. అక్కడ కార్తీక్తో మాట్లాడుతూ ఉంటారు హరిప్రసాద్ గారు, కార్తీక్ వాళ్ళ నాన్నగారు. అను కార్తీక్ ఇద్దరు కలిసి సుమిత్ర హరిప్రసాద్ గారి ఆశీర్వాదాలు తీసుకుంటారు. హరిప్రసాద్ గారు అనుని పైకి లేపి, నువ్వు నా కూతురుతో సమానం రా, నువ్వెప్పుడు నవ్వుతూనే ఉండాలి, నీకెలాంటి ఇబ్బంది ఉన్నా లేదా వీడు నిన్ను ఏమైనా ఇబ్బంది పెట్టినా వెంటనే నాతో చెప్పు, అలాగేనా అని అంటూ అను తల నిమురుతూ చెప్తారు.
అలాగే మావయ్య అని అంటుంది అను. ఆ తర్వాత సుమిత్ర గారు అను లతని తీసుకొని కార్తీక్ రూమ్కి దగ్గర తీసుకొచ్చి, ఇదే కార్తీక్ గది, కాదు కాదు ఇక నుంచి మీ గది అని చెప్తారు. అను, నీకేం అవసరం ఉన్నా కూడా నాకు చెప్పు, ఏమాత్రం మొహమాట పడకురా, నువ్వు నా కూతురితో సమానం, అర్థమైందా అని చెప్పి సుమిత్ర గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. లత అను సామాన్లన్నీ ఆ గదిలో పెట్టిస్తుంది. చూసావా అను, పెళ్ళి వద్దు వద్దు అన్నావు, ఎంత మంచి అత్తయ్య మామయ్య దొరికారో నీకు. నేను అర్థం చేసుకొని పేర్లు చెప్పడానికి నువ్వు పడే ఇబ్బంది చూసి నిన్ను కష్టపెట్టని నీ భర్త, కూతుర్లా చూసుకునే అత్తామామలు నీకు దొరికారు అని లత అంటూ ఉంటుంది. మా అత్తయ్య ఉంది, ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. నీకింత మంచి ఫ్యామిలీ దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అన్నీ వింటూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది అను. సరేరా అను, వెళ్ళి స్నానం చేసిరా అని బట్టలు తీసిస్తుంది లత. అవి తీసుకుని స్నానం చేయడానికి వెళ్తున్నాను. అంతలో కార్తీక్ రూమ్లోకి వచ్చేదో కావాలన్నట్టు వెతుకుతుంటే అను స్నానం చేయడానికి వెళ్ళింది మరిది గారు అని అంటుంది లత. మరిది గారు ఎందుకండి, నేను మీకన్నా చిన్నవాడినేగా, కార్తీక్ అని పిలవండి అంటాడు కార్తీక్. ఇంతలో సుమిత్ర గారు లత అని పిలవడంతో లత బయటికి వెళ్తుంది. ఇంతలో స్నానం చేసి పంజాబీ డ్రెస్ వేసుకుని తల టవల్ తుడుచుకుంటూ కార్తీక్ రూమ్లో ఉన్న విషయం తెలియని అను బయటకు వస్తుంది. ఒక్కసారిగా కార్తీక్ని అక్కడ చూసి షాక్ అయ్యి తనని తాను చూసుకొని చున్నీ కోసం వెతుకుతుంది. బెడ్ మీద ఉన్న చున్నీని కార్తీక్ తీసుకొని, ఎందుకు ప్రతిదానికి అంత కంగారు పడుతున్నావు, ఇదిగో అని అంటూ చున్నీ తన మీద వేసి చేయి పట్టుకోబోతుంటే ఇంతలో లత అను ఇదిగో నీ ఫోన్ అని వస్తుంది. ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్ గా ఉండిపోయింది అను. వాళ్ళని చూసి సారీ సారీ డిస్టర్బ్ చేశానా అంటుంది. అలాంటిదేం లేదు వదిన గారు, రండి అని అంటాడు కార్తీక్. తప్పదు కార్తీక్, మీరు ఇంకొక రోజు ఆగాల్సిందే. మా చెల్లితో ఉండాలంటే అప్పటి నుంచి మీతోనేగా ఉంటుంది, అందుకని ఒక్కరోజు నాకు వదిలేయండి. ఒక నవ్వు నవ్వి కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏయ్, మీ ఆయన చాలా స్పీడ్గా ఉన్నాడే, రేపటి నుంచి నిన్ను వదిలిపెట్టడేమోనని మరి అని నవ్వుతుంది లత. సైలెంట్గా ఉంటుందను. నువ్వు నీ మౌనం ఏంటో ఎవరికీ అర్థం కాదనుకుని, సరేరా మీ అత్తగారు భోజనానికి రమ్మన్నారు, జడ వేసుకుని రా అని బయటకెళ్తుంది. బయటకు వెళ్ళి అందరితో కలిసి భోజనాలు చేస్తారు లత అను ఇద్దరు. లత అను, మీ ఇద్దరు రోజు ఇక్కడే పడుకోండి, అమ్మ రేపు సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, రేపు పొద్దున్నే నేను మిమ్మల్ని లేపుతాను, మీకేమైనా కావాలంటే నన్ను పిలవండి అని చెప్పి వెళ్ళిపోతారు సుమిత్ర గారు. ఉదయం ఆరు గంటలకి సుమిత్ర గారు వచ్చి అను వాళ్ళ గది తలుపులు కొడతారు. అను వెళ్ళి తలుపు తీస్తుంది. సుమిత్ర గారు లోపలికొచ్చి అను స్నానం చేసి ఇదిగో ఈ చీర కట్టుకొని రామ్మా, పంతులు గారు వచ్చే టైం అయిందని చెప్తారు. అది అత్తయ్య, ఏంటి చీర కట్టుకోవడం రాదా? సరే నేను కడతా, వెళ్ళి స్నానం చేసిరా అని అంటారు. అను కార్తీక్ రెడీ అయ్యి పూజ ప్రారంభిస్తారు. ఇంతలో అను వాళ్ళ అమ్మ నాన్న వస్తారు. అందరూ కలిసి వ్రతం పూర్తి చేసి ప్రసాదాలు భోజనాలు చేస్తారు. ఇక మేము బయలుదేరుతాం అని చెప్పి అందరికీ చెప్పేసి లక్ష్మీ రామ్మూర్తి గారు లతని కూడా తీసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. అను ఒంటరిగా మిగిలిపోతుంది. చాలా బాధ తనలో, ఎవరికీ చెప్పాలో తెలియదు. ఆ రోజంతా అలాగే గడిపేస్తారు ఆ గదిలో. మరుసటి రోజు ఉదయం ఐదు గంటలకి అను ఫోన్ మోగుతుంది.
ఆ ఫోన్ వైపు చూసి విరక్తిగా ఒక నవ్వు నవ్వి కాల్ ఆన్సర్ చేస్తుంది అను. ఎలా ఉందమ్మా అక్కడంతా బాగుందా అని అడుగుతుంది వాళ్ళ అమ్మ లక్ష్మి గారు. మీ ఇష్టానికి మీరు పెళ్లి చేశారుగా, నా ఇష్టాయిష్టాలని కాదని ఇంకా ఇక్కడ నేను ఎలా ఉంటే మీకేంటి, నా బాధ మీకేం తెలుస్తుంది? మీకు మీ పరువు చాలా ముఖ్యం, అది బాగుంటే చాలు కదా, కానివ్వండి. నేను ఇక్కడ ఎలా ఉన్నా ఎంత బాధపడినా మీతో ఒక్క విషయం కూడా చెప్పడానికి నాకు ఇష్టం లేదు. మీరెవరూ నాకేం కారు, వదిలించుకున్నారు కదా నన్ను, నా చావు నేను చస్తా, వదిలేయండి, కాల్ కూడా చేయొద్దు నాకు అని ఫోన్ పెట్టేసి ఏడుస్తూ ఉంటుంది అను. కానీ పాపం అను తనకేం తెలుసు జరగబోయేది అదే అని. తను బంగారు పంజరంలో ఉందనుకుంటున్నారంతా, ఏం జరగబోతుందో తనకే తెలియక అలా ఏడుస్తూ పడుకొని ఎప్పుడు నిద్రపోయిందో తనకే తెలియదు. తొమ్మిది గంటలకి ఒక శబ్దం రాగా మెలకు వచ్చి ఒక్కసారిగా అక్కడ పడి ఉన్న ఫ్లవర్ వాస్ని దాని పక్కనే కోపంగా నుంచొని ఉన్న కార్తీక్ని చూసి షాక్ అవుతుంది. ఒక్క ఉతుకున అనుని పట్టుకుని ఎన్నింటి నిద్రలేచేది, పని ఎవడు చేస్తాడు, ఇప్పటిదాకా పడుకుంటే హా అని తిడతాడు కార్తీక్. ఇంతవరకు అలా చూడని కార్తీక్ని చూసి ఒక్కసారిగా కంగారు వేస్తుంది అనుకి. ఏం చేయాలో తెలియక సైలెంట్గా బెడ్ దిగుతుంది. నిలబడి చూస్తుంది. వెళ్ళు, వెళ్ళి కాఫీ తీసుకుని రాబో అంటాడు మళ్ళీ. తనే ఆగు అని అని ఫైవ్ మినిట్స్లో కాఫీ నా దగ్గర ఉండాలి, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదని చెప్పి తన ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు కార్తీక్. అది విని భయం వేసిన అను గబగబా బయటకు వెళ్ళి వంటగదిలోకి వెళ్తుంది. వంటగదిలో ఏది ఎక్కడ ఉందో కూడా అంతా వెతికి గబగబా కాఫీ చేసుకుని కార్తీక్ దగ్గరికి తీసుకొని వెళ్తుంది. ఆ కాఫీ తీసుకొని కనీసం తన వైపైనా చూడకుండా తాగి, ఛీ ఇదేమైనా కాఫీయా, అసలు నీకేమైనా పనులొచ్చా రావా, ఇంత చండాలమైన కాఫీ నేను ఎప్పుడు తాగలేదని విసిరి కొడతాడు కార్తీక్. కప్పు నేల మీద పడి కాఫీ మొత్తం పోతాయి. ఒక్కసారిగా జరిగిన హఠాత్ పరిణామానికి అను షాక్ అవుతుంది. నువ్వు ఫస్ట్ ఇదంతా క్లీన్ చేసి ఈసారి మంచి స్ట్రాంగ్ కాఫీ తీసుకొని రాపో, ఈసారి కాఫీ బాగోపోతే కప్పు నీ మొహాన్ని కొడతా జాగ్రత్త, ఇంకా ఇక్కడే ఉన్నావంటే పో అనగానే అను వెంటనే వెళ్ళి ఒక క్లాత్ తెచ్చి అదంతా క్లీన్ చేస్తూ ఉండగా ఆ కప్పు తీస్తుంటే తన వేలు కోసుకొని కాస్త బ్లడ్ వస్తుంది. చిన్నగా ఆ అంటుంది. అది చూసి ఏమాత్రం పట్టించుకొని కార్తీక్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే ఇంకొక కాఫీ చేసి భయం భయంగా లోపలికి వస్తుంది. ఆ కాఫీ తీసుకొని సైలెంట్గా తాగుతుంటే హమ్మయ్య అనుకుని అక్కడే నిలబడి ఉంటుంది. కాఫీ తాగి కప్పిచ్చి తన వర్క్లో పడిపోతాడు కార్తీక్. ఆ కప్పు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అను. బయటకు వెళ్ళిన అనుకి వాళ్ళ అత్తయ్య సుమిత్ర గారు ఎదురైతే అత్తయ్య కాఫీ తీసుకొని రానా అంటే అను చెంప చెల్లుమనిపిస్తారు సుమిత్ర గారు. ఒక క్షణం ఏమీ అర్థం కాని అను, నిన్న నేను చూసిన ఆవిడ ఈమేనా అని ఇలా ఉన్నారేంటి, ఏమీ అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది అను. టైం ఎంతైంది, ఇప్పటిదాకా కాఫీ తీసుకురాకుండా ఏం చేస్తున్నావు అంటే నేను వచ్చి అడిగితే కానీ కాఫీ ఇవ్వవా, లేదంటే మేమే ముందు లేచి మేడం గారికి సపర్యలు చేయాలా? ఆహా అదేం లేదత్తయ్యా, కొత్త ప్లేస్ కదా అందుకని మెలకు రాలేదని అంటుంటే అదేం పట్టించుకోకుండా వెంటనే నాకు మీ మామయ్య గారికి కాఫీ తీసుకుని రా అంటుంది. గబగబా వెళ్ళి రెండు కాఫీలు తీసుకుని వాళ్ళ అత్తయ్య వాళ్ళ గదిలోకి వెళ్ళి కాఫీ ఇచ్చొస్తుంది. అంతలోనే పిలిచి టిఫిన్ రెడీ చేయి, మీ మామయ్య గారికి టైం అవుతుందని చెప్తుంది సుమిత్ర గారు. అలాగే అత్తయ్య అని బయటికి వెళ్ళిపోతున్నాను. ఆగు, అలాగే ఇల్లు ఊడ్చి తుడిచి బట్టలున్నాయి అవన్నీ ఉతికేసి వంట పని చేసేయి అని చెప్తుంది. అలాగే అత్తయ్య అని అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. అది విన్న హరిప్రసాద్ గారు, ఏంటిది సుమిత్ర, ఆ పిల్లకి ఇన్ని పనులు చెప్తున్నావు, నువ్వు కార్తీక్ ఇష్టంగానే ఈ పెళ్లికి ఒప్పుకున్నారు కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటుంటే, మీకేం తెలియదు ఊరుకోండి, కోడల్ని నెత్తిన పెట్టుకుంటే ఏమాత్రం మాట వినరు, నేను చూసుకుంటాను కదా, అదే అయితే పర్వాలేదు, కానీ మన గతంతో తనకేం సంబంధం లేదు, తననేమీ ఇబ్బంది పెట్టకండి అని చెప్పి ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవటానికి వెళ్తారు హరి గారు. అది ట్రిపుల్ బెడ్రూమ్ ఇల్లు. అందులో ఒక బెడ్రూమ్ లో అను కార్తీక్ ఉండగా ఇంకొక దానిలో సుమిత్ర హరిప్రసాద్ గారు ఉంటారు. ఇంకొక బెడ్రూమ్ ఖాళీగా లాక్ చేసి ఉంటుంది. ఇవేమీ పట్టించుకోలేదు అను. వెంటనే అను పూర్తి చేసి టిఫిన్ ని అందరికీ వడ్డిస్తుంది. అందరూ సైలెంట్ గా తినేసి అనుతో ఏమాత్రం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. హరిగారు ఆఫీస్ అని బయటకు వెళ్ళిపోతారు. ఆ తర్వాత అమ్మ నేను ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి కార్తీక్ కూడా వెళ్ళిపోతాడు. తనతో ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్న తన భర్తను చూసి ఏమీ అర్థం కాక ఆలోచనలో ఉంటుంది అను. ఆ రోజంతా వాళ్ళ అత్తయ్య చెప్పిన పనులన్నీ చేసి ఎప్పుడో పన్నెండు గంటలకి టిఫిన్ తిని కూర్చుంటుంది. ఎందుకని వీళ్ళంతా ఇలా ఉన్నారు? నిన్నటిదాకా నన్ను చాలా ప్రేమగా చూసుకున్నారు కదా, ఇప్పుడు ఏమైంది? నాదేమైనా తప్పుందా? నేనెవరిని ఏమీ అనలేదు కదా, కానీ ఏం చేస్తాం, ఒక్కసారి పెళ్ళయ్యాక అది ఎలా జరిగినా అక్కడ ఎంత కష్టపడినా తట్టుకోవాలంతే అని తనకి తాను చెప్పుకుంటుంది. ఇదంతా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పాలని అనుకోలేదు. అన్ని పనులు పూర్తి చేసి బట్టలు మడత పెట్టి వాటిని సర్దు కూర్చుంటుంది అను. ఇంతలో సుమిత్ర గారు పిలిచి, అను స్నాక్స్ ఏమైనా చేయి, కార్తీక్ వచ్చే టైం అయింది అని అంటారు. ఇంతలో కార్తీక్ రానే వచ్చాడు. వచ్చి సోఫాలో కూర్చొని కాఫీ అని అరుస్తాడు. ముందు రోజు కాఫీ విషయంలో జరిగింది గుర్తుకొచ్చి వెంటనే కాఫీ పెట్టడానికి వంటగదిలోకి వెళ్ళిపోయింది అను. వెంటనే కాఫీ తెచ్చి కార్తీక్ ఇస్తుంది. కనీసం తన ముఖం కూడా చూడకుండా కాఫీ తీసుకొని తాగుతాడు. ఎవరూ ఏమీ మాట్లాడకపోయేసరికి వెళ్ళి పకోడీ వేసి తీసుకొని వస్తుంది స్నాక్స్ లాగా అను. అవి వాళ్ళకు పెట్టేసి తనకేమి తినాలని అనిపించక తన గదిలో వెళ్లి స్నానం చేసి వచ్చింది. చాలా కలలు కన్నది తన జీవితం కోసం. కానీ అన్నీ తారుమారైపోయాయి. ముఖ్యంగా తన పెళ్లి విషయంలో. అంతగా ప్రేమించిన వ్యక్తిని ఇకపై తలుచుకునే అవకాశం కూడా లేకుండా పోయింది అని తనలో తనే బాధపడుతూ ఏడ్చి ఏడ్చి అంతలో వంట పని చేయాలని గుర్తొచ్చి గబగబా లేచి వెళ్లి వంట పని పూర్తి చేస్తుంది. రాత్రి తొమ్మిది గంటలకి అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్ది భోజనానికి రమ్మని వాళ్ళని పిలుస్తుంది. కార్తీక్, సుమిత్ర గారు ఇద్దరూ ఫ్రెష్ అయి వస్తారు. ఈ లోపు వాళ్ళకు వడ్డించేస్తుంది. కనీసం నువ్వు తినని కూడా అనకుండా వెళ్ళిపోతారు వాళ్ళు. ఇంకా అనుకి ఏమాత్రం తినాలని అనిపించక అవన్నీ సర్దుతుంటే ఇంతలో హరిగారు వస్తారు. రండి మావయ్య, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, భోజనం వడ్డిస్తానంటుంది. ఆయన వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. నువ్వు తిన్నావా అమ్మా అని అంటారు. హా తిన్నాను మావయ్య అంటుందను. అను నాకు అర్థమైందిలే నువ్వు తినలేదని, రా ఇద్దరం తిందాం కూర్చో అని ప్లేట్ తీసి అను ముందు పెడతారు. ఇద్దరూ కలిసి భోజనం చేస్తారు. వాళ్ళిద్దరూ ఏమైనా అన్నా పట్టించుకోకురా, వాళ్ళు కోపంగా ఉంటారు కానీ మంచివాళ్లే. కానీ కొన్ని కారణాలు అలా మార్చేసాయి వాళ్ళని. కానీ నాకు నమ్మకం ఉంది, మళ్ళీ వాళ్ళు నార్మల్ అవుతారు. అది నీ వల్లే అని నాకు అనిపిస్తోందమ్మా. ఆయన బలవంతం మీద ఏదో కాస్త తినేసి అక్కడి నుంచి అన్నీ వంటగదిలో సర్దేసి పాత్రలన్నీ కూడా తోమేసి తన గదిలోకి వెళ్తుంది. వెళ్ళటానికి వెళ్ళిందే కానీ లోపలేదో భయం. ఇప్పటి వరకు వేరు, ఇప్పుడు వేరు. తను అతనికి భార్య, అతను తనకి భర్త. ఇప్పుడు ఏమైనా చేసే అధికారం తనకి పూర్తిగా ఉంది. ఎదురు చెప్పలేదు, కాదని అనకూడదు. అన్నీ సరిగ్గా ఉంటే ఈ రోజు వాళ్ళ మొదటి రాత్రి. ఒకవేళ అతను బలవంతం చేసినా సరే ఆమెకు తప్పదు. అడ్డు చెప్పటానికి కూడా అవకాశం లేదు అని అనుకు అర్థమైపోయింది. కానీ అనుకి ఇప్పుడు అలాంటి ఉద్దేశంతో లేదు. పరిస్థితులు అన్నీ బాగుంటే తన గతమంతా చెప్పి కొంత సమయం తీసుకుని ఒకరి గురించి ఒకరు బాగా అర్థం చేసుకున్నాక ఒకటవ్వాలనుకుంది. అంతా అర్థమయ్యేలా కార్తీక్కి చెప్పాలనుకుంది. కానీ ఇప్పుడు అంతా మారిపోయింది. తన చేతిలో ఏదీ లేదు. ఏం చెప్పినా అర్థం చేసుకునే స్థితిలో కార్తీక్ లేడు అని ఆలోచిస్తూ కార్తీక్ ఎక్కడున్నాడా అని వెతుకుతోంది అను. బాల్కనీలో సోఫాలో కూర్చొని చాలా సిన్సియర్గా వర్క్ చేసుకుంటూ కనిపిస్తాడు కార్తీక్. అను అమ్మయ్య అనుకుని సైలెంట్గా తను వెళ్ళి బెడ్కి ఒక పక్కన పడుకుంటుంది. ఏ చిన్న శబ్దం వచ్చినా భయమేస్తోంది అనుకి. ఎక్కడ తన ఇష్టంతో పని లేకుండా ఏమైనా చేస్తాడేమో అనే ఆలోచనలో ఉన్న అనుని ఒక్కసారిగా ఏయ్ అని అరవగా ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తుంది. వర్క్ అయిపోయి లోపలికొచ్చిన కార్తీక్ బెడ్ మీద ఒక చివరన పడుకున్న అను కనిపించింది. అది చూసిన కార్తీక్ ఒక్కసారిగా తన దగ్గరికి వెళ్ళి, ఏయ్ ఏంటి నువ్వు నా బెడ్ మీద పడుకున్నావు, లే లేచి కింద పడుకో పో అని అంటాడు. అది నాకు కింద పడుకోవడం అలవాటు లేదంటుంది అను. అవునా, పట్టుపరుపులు కావాలా మేడం గారు మీకు? చెప్పండి ఏర్పాటు చేస్తాం. డబ్బున్న వాడిని చేసుకుని అన్ని రాజభోగాలు అనుభవించడానికే ఉంటారు నీలాంటి వాళ్ళు. ఛా, నీ ఆటలు నా దగ్గర సాగవు. నువ్విక్కడ ఒక బానిసవి అంతే. పో వెళ్ళి కింద పడుకో. ఇంకొకసారి నా బెడ్ మీద పడుకున్నావంటే ఏం చేస్తానో నాకే తెలియదని కార్తీక్ వెళ్ళి కోపంగా బెడ్ మీద పడుకుని అనుని తిడతాడు. అను వెళ్ళి కింద పక్క వేసుకుని పడుకుంటుంది. అక్క అక్క లేవే, నువ్వు వెళ్ళి కింద పడుకో అక్క ప్లీజ్, నేనొక్కదాన్నే ఈ బెడ్ మీద పడుకుంటానంటుంది అను వాళ్ళ చెల్లి దివ్య. నీకోసం ఏదైనా చేస్తానే, కానీ కింద పడుకోవటం మాత్రం నా వల్ల కాదు, అది నీకు తెలుసు కదే రాక్షసి. అంతే అక్క, రేపు నీ పెళ్ళయ్యాక బావ నిన్ను కిందకు తోసేసి తను బెడ్ మీద పడుకుంటే అప్పుడేం చేస్తావు? నన్నెందుకే నా మొగుడు కిందకు తోస్తాడు? అవునులే, కిందకెందుకు పంపుతాడు, వాటేసుకుని పడుకుంటాడైతే. ఆపవే నీ అల్లరి అని అరుస్తూ నవ్వుతుంది అను. ఏ ఏ అక్క సిగ్గుపడుతున్నావా అని ఇద్దరు నవ్వుకుంటారు. సరదాగా ఆట పట్టించే తన చెల్లెలు గుర్తొచ్చేసరికి ఒక్కసారిగా ఫోన్ తీసుకుని దివ్యకి హాయ్ అని మెసేజ్ పెడుతున్నాను. ఆ మెసేజ్ చూసి కూడా రిప్లై ఇవ్వని దిను దివ్యని గురించి ఆలోచిస్తూ ఇంకా దీనికి నా మీద కోపం తగ్గలేదనుకుని ఫోన్ పక్కన పెట్టేస్తుంది. కార్తీక్ అన్న డబ్బు అనే మాటకి అను చాలా బాధపడుతుంది. నేను డబ్బు కోసం పెళ్లి చేసుకోవడం ఏంటి, ఎందుకు ఇలా అంటున్నాడు? అసలు తను ఏం జాబ్ చేస్తున్నాడు, ఎంత శాలరీయో కూడా నాకు తెలియదే, మరి అలా అంటాడేంటి? మామయ్య చెప్పిన దాని ప్రకారం కార్తీక్ జీవితంలో కూడా ఏదో జరిగింది. అదేంటో నేను ఎలా తెలుసుకోవాలి? కార్తీక్ ఓకే, కానీ అత్తయ్య ఆవిడ కూడా ఎందుకు ఇలా చేస్తున్నారు? చాలా ఆలోచనల మధ్య ఎప్పటికో నిద్రలోకి జారుకుంది అను.
ఉదయం ఎవరూ లేపకుండానే లేచి అను తన పనులన్నీ తను చేసుకుంది. కార్తీక్కి అనుని తిట్టాలన్నా ఏమీ కారణం దొరకలేదు. సైలెంట్ గా టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అమ్మయ్య, నేను ఏదైనా జాబ్ చేస్తాను మావయ్య అని అడుగుతోంది అను టిఫిన్ చేస్తున్న హరి గారిని. దేనికమ్మా నువ్వు కష్టపడటం, నీకెప్పుడు ఏం కావాలన్నా నన్ను అడుగు, నేను తెచ్చి పెడతా, హాయిగా ఇంట్లో ఉండరా. తనకు కష్టపడాల్సిన అవసరం ఏముంది, ఇంత ఆస్తికి తనే కదా కోడలు అని ఆయన ఉద్దేశం. కానీ కార్తీక్ అన్న మాటలకి ఏదో ఒక జాబ్ చేయాలని ఉంది అనుకి. తన కోసం అయ్యే డబ్బు తనే సంపాదించుకోవాలనుకుంది. కానీ ఇంకా వాళ్ళని అడిగితే ఏమంటారో అని కార్తీక్ ని సుమిత్ర గారిని అడగకుండా సైలెంట్ గా ఉంది. మధ్యాహ్నం పనులన్నీ కూడా చేసి టీవీ చూస్తూ కూర్చుంటుంది అను. ఎవరో కాలింగ్ బెల్ కొడితే వెళ్ళి డోర్ తీసింది. ఎదురుగా ఒక ఇంటర్మీడియట్ చదివే వయసు అమ్మాయి ఉంటుంది. ఎవరు నువ్వు అని అడుగుతుంది. నా పేరు లిల్లీ అని చెప్తూనే ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇంట్లో ఎవరు లేరా? అత్తయ్య లోపల పడుకున్నారు. ఓ అవునా వదినా, నేను ఈ పక్కనే ఇంట్లో ఉంటాను. నాకు ఎగ్జామ్స్ అయితే హాస్టల్లో ఉన్నా, అందుకే మీ పెళ్లికి రాలేకపోయాను. కార్తీక్ అన్నయ్య చాలా మంచివాడు, నువ్వు చాలా బాగున్నావు వదినా అని గలగలా మాట్లాడేస్తోంది లిల్లీ. అది సరే గాని లిల్లీ, ఇది చెప్పు, నువ్వేం చదువుతున్నావు అని అడుగుతుంది అను. నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను వదినా, టెన్త్ అంతా హాస్టల్ గోల చేస్తున్నానని హాస్టల్లో పడేశారు మా అమ్మ వాళ్ళు. ఇప్పుడు ఇంటర్మీడియట్ కూడా కాలేజ్ దగ్గరే అని ఇంటికి వచ్చేసా. ఇంక రోజు కలుస్తాను వదినా నిన్ను, మనం చాలా గేమ్స్ ఆడుకుందాం. అలాగేనా? నేనేం చెప్పానో అంతా నువ్వు చెప్తున్నావు కదా, కానీ అలాగే చేద్దాం అని నవ్వుతూ ఉంది అను. అను ఆ ఇంటికి వచ్చిన తర్వాత తనతో అంత సరదాగా మాట్లాడింది లిల్లీ మాత్రమే. తనని చూస్తే దివ్యం చూసినట్టుంది అనుకి. అదే అల్లరి. అలాగే మాట్లాడుతూ ఉండగా ఏదో ఫైల్ మర్చిపోయి ఇంటికి వస్తాడు కార్తీక్. లోపల గ్రీన్ కలర్ ఫైల్ ఉందా తీసుకునిరా అని ఆర్డర్ వేస్తాడు అనుతో. లేచి గబగబా ఆ ఫైల్ తెస్తుంది. అప్పుడు చూసింది నవ్వుతూ చాలా హ్యాపీగా ఉన్న కార్తీక్ని. చాలా బాగుంది. నవ్వుతున్న అతని మొహం అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది అనుకి. ఏ పొట్టి, ఎప్పుడొచ్చావు నువ్వు? బాగా చదువుకుంటున్నావా, ఇంకా అల్లరి చేస్తూనే ఉన్నావా అని అడుగుతాడు కార్తీక్. బాగా చదువుకుంటున్నావా, ఇంకా అల్లరి చేస్తూనే ఉన్నావా అని అడుగుతాడు కార్తీక్. ఆ అన్నయ్య, బాగా చదువుతున్నాను, ఇంకా ఇక్కడే ఇంటర్మీడియట్, సో ఇంట్లోనే ఉంటాను. ఇకపై నా టార్చర్ ఇక రోజు పడాలి నువ్వు అని వెక్కిరిస్తోంది లిల్లీ. సరేలే, తల మీద ఒక మొట్టికాయ వేసి ఈ అల్లరికేం తక్కువ లేదు, ఫీజుకేమైనా మనీ కావాలంటే చెప్పు, ఓకేనా అని అంటాడు. అలాగే అన్నయ్య అంటుంది లిల్లీ. అను తెచ్చిన ఫైల్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కార్తీక్. కథ ఇంకా ఉంది. అసలు అను గతంలో ఏం జరిగింది? కార్తీక్కి తన గతం గురించి ఎందుకు చెప్పాలనుకుంటోంది? కార్తీక్ సుమిత్రలు ఇద్దరు కూడా అనుతో ఎందుకంత హార్డ్ గా బిహేవ్ చేస్తున్నారు? అసలు ఇష్టం లేకుండా వీళ్ళిద్దరు ఎందుకు ఈ పెళ్లి చేసుకున్నారు? అను వాళ్ళ కుటుంబం మీద కార్తీక్ వాళ్ళకి ఏమైనా పగుందా, లేక ఇంకేదైనా జరిగిందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.